కలిపేసుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. స్మెల్ అనేది మంచిగా వచ్చి టేస్ట్ అనేది ఇంకాస్త డిఫరెంట్గా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది. సన్న సెగ మీద ఒక రెండు సెకండ్లు ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ తాలింపు అనేది మొత్తం చారులోనికి బాగా దిగి చారు అనేది చాలా టేస్ట్గా మారిద్ది. సులువుగా, ఈజీగా, టేస్టీగా పెసర చారండి. పెసర్లతో ఒక చక్కటి చారు చేసుకుంటే ఈ సమ్మర్కి చక్క పుల్ల పుల్లగా చక్కగా అన్నం అనేది తినబుద్ధి అయిద్దండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడతారు. అన్నంలో ఈ చారు పోసుకొని చక్కగా ఈ పెసల్ని నంచుకొని తింటుంటే అండి అన్నం అనేది ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.